ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. ఈ మాట దీనస్థితిలో ఉన్నవారికి ఎంతో ప్రోత్సాహకరమైనది. ఆస్తిపాస్తులేవీ లేని వారి మీద, పెద్దగా నైపుణ్యాలు లేని వారి మీద, పది మందిలో పేరు ప్రఖ్యాతులు లేని వారి మీద దేవుడు ప్రత్యేకమైన కృపను కుమ్మరిస్తాడు. దేవుడు ఈ సృష్టిలోని ప్రతి చిన్న జీవి విషయంలోనూ జాగ్రత్త తీసుకుంటాడు. చిన్న చిన్న గంతులేసుకుంటూ ఎగిరే పిచ్చుక విషయంలో కూడా ఆయనకు ఎంతో శ్రద్ధ ఉంటుంది. దేవుని దృష్టిలో ఏది చిన్నది కాదు. ఎందుకంటే తన కార్యాలు నెరవేర్చడానికి ఎన్నిక లేని వాటిని కూడా దేవుడు ఉపయోగించుకుంటాడు. మనుష్యుల్లో అతి తక్కువ స్థితి గలవారెవరైనా దేవుని ఆశీర్వాదం తమ దీనస్థితి మీదకు రావాలని కోరుకోవాలి. అప్పుడు వారికి నిజమైన సంతోషం దొరికి తీరుతుంది. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారిలో గొప్పవారున్నారు, అలాగే దీనస్థితి గలవారున్నారు. కొంతమంది ఆజానుబాహులైతే మరికొంతమంది పసిబిడ్డలు. అయితే వీరంతా దీవించబడిన వారే. చిన్న విశ్వాసం ఆశీర్వదించబడిన విశ్వాసమవుతుంది. అలాగే ఊగిసలాడుతున్న నిరీక్షణ దీవెనకరమైన నిరీక్షణగా మారుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ప్రతి కృప మొగ్గ స్థాయిలో కూడా ఆశీర్వాదాన్ని కలిగి ఉంటుంది. మన ప్రభువైన యేసు చిన్నవారిని పెద్దవారిని అదే ప్రశస్త రక్తం ఇచ్చి కొన్నాడు. చిన్న గొర్రె పిల్లలకు ఎదిగిన గొర్రెలకు ఒకే భద్రతను ఏర్పాటు చేశాడు. ఏ తల్లి కూడా చిన్నవాడే కదా అని తన బిడ్డను నిర్లక్ష్యం చెయ్యదు. వాడు ఎంత చిన్నవాడైతే అంత శ్రద్ధ తీసుకుంటుంది. ఒకవేళ మన ప్రభువు ఎవరికైనా ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటే ముందు పెద్దవారికి, తరువాత చిన్నవారికి కాదుగాని ముందు చిన్నవారికి, ఆ తరువాతనే పెద్దవారికి ప్రాధాన్యత ఇస్తాడు.